నమస్కారం, నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. శాఖమూరి ప్రొడక్షన్స్ పతాకంపై కథ, మాటలు, పాటలు, దర్శకత్వం శ్రీ శాఖమూరి శంకర్రావు గారి డైరెక్షన్లో ఎస్ స్రవంతి గారు నిర్మాతగా నిర్మిస్తున్నటువంటి చిత్రం నవగ్రహ బ్రహ్మ షూటింగ్ త్వరలో ప్రారంభం కాబోతున్న సందర్భంగా హృదయపూర్వకంగా, ప్రేమపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా దర్శకులు శాఖమూరి శంకర్రావు గారికి చిత్రం మంచి విజయాన్ని చేకూర్చాలని కోరుకుంటూ, నిర్మాత ఎస్ స్రవంతి గారు కూడా ఈ చిత్రం మంచి ప్రజానురంజకమైనటువంటి చిత్రం కావాలని కోరుకుంటూ, ఈ చిత్రంలో కథానాయకుడు ప్రేమ్ రోహిత్కి, కథానాయకులు heroines of this movie Vanitha Goud సంయుక్తాలకు, అలాగే చిత్ర నటీనటులకు, చిత్ర సాంకేతిక బృందానికి హృదయపూర్వకంగా, ప్రేమపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, శాఖమూరి శంకర్రావు గారు దర్శకత్వంలో నాకు కూడా ఒక అవకాశం ఇచ్చి ప్రోత్సహిస్తున్నందుకు దర్శకులు శాఖమూరి శంకర్రావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను Apparao Jabardasth artist. Good luck to Navagraha Brahma.